సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోండి. ఈ సంఘానికి వెలపల ఉన్నారు ఉన్నోళ్ళంతా, మనం కొద్దిమందిమే, కానీ ఎక్కువ మంది మనకు బయట ఉన్నారు. బయటి వారు, మనం కూడా అందులో నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ ఆ బయటి వారిని గురించి అక్కడ వస్తోంది మన టెస్టు, మన జ్ఞానం ఎలాంటిదో. ఊరిక ఇతరులకు అభ్యంతరంగా ఏవేవో పేలుళ్ళు పేలడం, ఈ పేలుడు ఎక్కువైంది ఈ మధ్య. పేలుడు పదార్థాలు బస్సులో కూడా ఎక్కనివ్వరు, జాగ్రత్తగా ఉండండి. ఊరిక నోరున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు ఇతరులను ఖండించడం, ఇతరులను దూరం చేసుకోవడం. ఎందుకు ప్రజలను దూరం చేసుకోవాలి? యేసు ప్రభు దూర దూరంగా ఉన్నాడా? పరలోకంలోనే ఉన్నాడా? అక్కడే కూర్చున్నాడా? ప్రజలకు దగ్గరగా రాలేదా?